హాయ్ హలో అండి, ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రుల ఇంద్రకీలాద్రిపై నాలుగవ రోజు ఈరోజు కాత్యాయని దేవి అలంకరణ. కాత్యాయని దేవిని పూజిస్తే వివాహ సంబంధిత సమస్యలను దూరం చేస్తుందా? అమ్మవారిని పూజించి చూడండి, అన్నీ శుభాలే. నవరాత్రి తొమ్మిది రోజులలో దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను పూజిస్తారు. క్రమంగా ఆదిశక్తి ఆమె భక్తుల జీవితాల నుండి అన్ని సమస్యలను తొలగిస్తుంది. ఈ తొమ్మిది రూపాలలో ఒక వ్యక్తి యొక్క జీవితంలో వివాహానికి సంబంధించిన అన్ని సమస్యలను తొలగించే దేవత కూడా ఉంది. మంగళ దోషాలను సైతం ఆమె తొలగిస్తుందని చెప్పబడింది. ఆమె కాత్యాయని కుమార్తె కాత్యాయని. కాత్యాయని దేవి నాలుగు చేతులతో చిత్రీకరించబడి ఉంటుంది. ఇందులో ఆమె తన ఎడమవైపు పై చేతిలో కమలాన్ని, మరో చేతిలో కత్తిని కలిగి ఉంటుంది. అదేవిధంగా కుడి చేతులు అభయ మరియు వరద ముద్రలతో కూడుకుని ఉంటాయి. ఈమె ఎరుపు రంగు చీర ధరించి ఆమె సింహం మీద అవరోధించి ఆ అధిరోహించి దర్శనమిస్తుంది. కాత్యాయని దేవి పూజించబడే ఇంట్లో శాంతి మరియు శ్రేయస్సు కలుగుతాయి. నవరాత్రులు నాలుగో రోజు కూష్మాండ దుర్గ. నవదుర్గల్లో నాలుగో అవతారం. నవరాత్రుల్లో నాలుగో రోజున ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. కు అంటే చిన్న, ఉష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించింది అని అర్థం. ఈ అమ్మవారిని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈరోజు బతుకమ్మ పండుగలో అట్ల బతుకమ్మ. బతుకమ్మ పండుగలో ఐదో రోజు జరుపుకునే వేడుకను అట్ల బతుకమ్మ అంటారు. ఈరోజు తంగేడు, గునుగు, చామంతి, మందార, గుమ్మడి పూలను ఐదంతరాలుగా పేర్చి బతుకమ్మను తయారు చేసి ఆరాధిస్తారు. ఈరోజు వాయినంగా పిండితో చేసిన అట్లను పెడతారు. ఆడపడుచులంతా సాయంత్రం బతుకమ్మ ఆడి పాడి నీటిలో వదిలి ఆ తర్వాత చేసిన ప్రసాదాన్ని అందరూ కలిసి తింటారు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే అన్ని వివరంగా తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీమాత్రే నమః.